chevireddy Bhaskar Reddy చరిత్ర అంతా తనకు తెలుసునని Ongole Mla Damacharla Janardhan తెలిపారు. C M R infra private limited company పేరుతో ఒంగోలు నడిబొడ్డులో ఉన్న ఆర్టీసీ నలభై సెంట్ల స్థలాన్ని ఫిబ్రవరిలో అగ్రిమెంట్ చేయించుకున్నారని ఆయన చెప్పారు. తక్షణమే ఆ పనులు ఆపివేసేలా ఆర్ఎంకు ఆదేశాలు ఇస్తున్నామని చెప్పారు. రాష్ట్రం మొత్తంగా పదిహేడు జిల్లాల్లో ప్రభుత్వ భూములు కాజేసేందుకు chevireddy ప్రయత్నించారని తెలిపారు. సైకో ప్రభుత్వ పాలనలో ప్రభుత్వ ఆస్తులన్నీ దోచుకోవటం జరిగిందని ఎమ్మెల్యే damacharla ఆరోపించారు. ఒంగోలులో ప్రభుత్వ భూములు లేక ఇబ్బందులు పడుతుంటే ఎలా అగ్రిమెంట్ చేస్తారంటూ ఆర్టీసీ అధికారులను ఆయన నిలదీశారు. దీనిపై సీఎంకు ఫిర్యాదు చేస్తామని, రాష్ట్రంలో chevireddy ఆక్రమించుకున్న స్థలాలన్నీ బయటకు తీస్తామని తెలిపారు.
ఇది మొత్తం లీజుకి ఇచ్చారు. బస్సులేమో బయట ఉంది. వీళ్ళేమో ముక్కలు ముక్కలు తీసి ఇచ్చారు. సార్ వీళ్ళు ఓకే అంటేనే
ఏంది ఆర్ఎం గారు ఫిబ్రవరిలో జరిగింది, వాడు ఇప్పుడు దాకా ఎందుకున్నారు ఖాళీగా?
అంటే వాళ్ళకి మనము టైం తర్వాత అప్పటికి మొదలు కాకపోతే అగ్రిమెంట్ ఫినిష్ టోటల్గా నైన్టీన్ సెవెంటీ సార్. నైన్టీన్ సెవెంటీలో వాళ్ళు ఇది ఇది కట్టుకున్నారు జీ ప్లస్ వన్
వీళ్ళది పడేశారు, పడేసి
దీని
జరిగిపోతే ఎవరికి తెలిసింది ఇది? ఇంకా మాయనా కొడుకులు మా ఎవరు
పేపర్లో వేస్తారు
దీని ముందు ఇద్దరు బస్సులు పార్కింగ్ లేక బయట పెడుతున్నారు రోడ్ల మీద. మరి పార్కింగ్ పెట్టుకోవాల్సినటువంటి స్థలాన్ని మీరు పెట్టబెట్టిస్తారు రోడ్లు.
అంటే మన వాళ్ళు ఎక్కడైనా స్థలం యాక్చువల్గా హైర్ బస్సులకి మన దగ్గర పెట్టుకునేదానికి మనం ఇవ్వలేదు.
ఓ బాబా, కరెక్ట్గా బస్సులు ఆర్టీసీ డిపోలు రావడానికే సరైన దారి లేదు. మీరు అలాంటిది ఆ డిపో కింద వాడుకోమని గవర్నమెంట్ ఇచ్చిన స్థలాన్ని మీరు మళ్ళీ సబ్ లీజులకు ఇవ్వటం ఏంటి?
పర్మిషన్ తీసుకుని వచ్చిన తర్వాత స్టార్ట్ చేయమని చెప్పారు. పదిహేడు ప్లేసెస్లో పెట్టారు ఇట్లే ప్రైమ్ లొకేషన్స్ అన్నిట్లో.
అవును,
వాడి
వెళ్ళారు.
వాళ్ళు ఎవరు లేకుండా పని ఎట్లా జరుగుతుంది?
అంటే నిన్నటి నిన్నటి వరకు ఉన్నారు.
ఉదయం ఉన్నారండి, ఉదయం వర్క్ జరుగుతుంది.
కాంపౌండ్ కూడా కట్టారంట ఇయర్స్ మనకి ఎంత పే చేయాలి వాళ్ళు?
నిన్న నేను వచ్చి వెళ్ళాను.
ఉన్నాయి సార్ షెడ్యూల్. అంటే two lakhs thirty one thousand
ఎంత కట్టాలి నెలకి? నెలకు ఏదైనా రెంటల్ ఇప్పుడు త్రీ మంత్స్కి ట్వెల్వ్ మంత్స్కి ఒకసారి ఫైవ్ పర్సెంట్ పెరుగుతుంది.
అదే అంతే. ఎస్
అది పెరుగుతుంది. రెండు లక్షల ముప్పై ఒక వెయ్యికి ఇచ్చారు.
అవును సార్, ప్రొసీజర్ ప్రకారమే ఇచ్చాం.
తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది స్క్వేర్ యార్డ్స్ అంతే కదా.
అవును,
ఇప్పుడు మన గవర్నమెంట్ కదా, మనం చెబుతున్నాం ఆపేయండి.
యాక్చువల్గా అంటే యాక్చువల్గా అంటే ఇది జోనల్ లెవెల్లో జరుగుతుంది సార్.
అది కూడా పట్టించుకోవాలా ఆ రోజు. అలాంటిది ఏదో గవర్నమెంట్ తరఫున ఆర్టీసీ డెవలప్ చేసుకొని ఇన్కమ్ సోర్స్ చూసుకోవాలి కానీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి ఏం చేస్తారు? పావలాకి ఐదు రూపాయలకి. కంపెనీ పేరేంటి?
డైరెక్ట్గా chevireddy హర్షిత్ రెడ్డి డైరెక్ట్ వాళ్ళ పేరే పెట్టుకొని, అంటే ఏమో జ- జనాల గురిలో ఏంది అసలు నాకు అర్థం కాదు. ఎవడో పేరు పెడదామే బాగుండదు సమాజం అని అనుకుంటారని కూడా లేదు. డైరెక్ట్గా వాళ్ళ పేరే పెట్టుకొని తీసుకోవటం. ఆ?
మళ్ళా సబ్ లీజ్కి వెళ్ళింది ఇప్పుడే.
Sir bus stand out side చేయకుండా ఫ్రూట్ స్టాల్స్ అది రోడ్డు మీద పెట్టారు సార్. ట్రాఫిక్ బాగా ప్రాబ్లం.